మూడు చైన్లు
చలో గుడ్ గుడ్ చలో.
రామచంద్ర
రామచందర్ రామచందర్. నిన్న సాయంత్రం ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఎస్ఐ కేసముద్రం జి మురళీధర్ రాజ్ గారు ఒక టీం డెప్యూట్ చేశారు. ఆ టీం డెప్యూట్ చేసి ఒక XY ఇక్కడ ఈ ఉప్పరపల్లి క్రాస్ రోడ్ దగ్గర ఒకటి వెహికల్ వస్తుంది. ఆ వెహికల్లో ఒక వ్యక్తి దగ్గర ఆమె ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ మీద మన వాళ్ళు ఒక సెపరేట్ టీం డెప్యూట్ చేసి అక్కడ సాయంత్రం 6 గంటలకి ఒక వెహికల్లో నలుగురు వ్యక్తులు ఒక సస్పిషియస్ కండిషన్లో దొరికారు. వాళ్ళకి కొంచెం అట్లా ఇంట్రోగేషన్ అండ్ సర్చ్ చేస్తే వాళ్ళు అట్లా అక్కడ ఒకటి లైవ్ 2 కార్ట్రేజెస్ అండ్ ఒకటి ఆమ్ ఉంది అట్లా చెప్పారు. అది డీటెయిల్గా అందరికీ అక్కడ నుంచి తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో కొంచెం ఇంట్రోగేషన్ చేస్తే వాళ్ళు కొన్ని మాటలు మనకు చెప్పారు. దాంట్లో ముఖ్యంగా ఇప్పుడు ఈ 5 వ్యక్తులు మన కస్టడీలో ఉన్నారు. దాంట్లో A1 అండం గోపి, ఆయన ఇంతకుముందు కొన్ని థెఫ్ట్ కేసెస్ ప్లస్ NDPS కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
గతంలో ఆయనతో పాటు A3 ఇక్కడ ప్రవీణ్ భారతి పేరుతో ఒక వ్యక్తి ఉన్నారు. గోపి, ప్రవీణ్ భారతి ఇంతకుముందు ఎన్డీపీఎస్ కేసులో వాళ్ళకి కన్విక్షన్ వచ్చింది. పనిష్మెంట్ మీద వాళ్ళు రాజమండ్రి సెంట్రల్ జైల్లో అక్కడ 6 మంత్స్ ఉన్నారు. అక్కడ సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు వాళ్ళది చంద్రశేఖర్ అండ్ జయరాం పేరుతో, చంద్రశేఖర్ ఒడిశా అయింది, జయరాం కేరళ, ఈ నలుగురు వాళ్ళది పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత 6 మంత్స్ తర్వాత 2020లో వాళ్ళు బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత కూడా మధ్య మధ్యలో అట్లా కోర్టు హియరింగ్ టైంలో వాళ్ళది మళ్ళా కాంటాక్ట్ అయింది. కాంటాక్ట్ అయిన తర్వాత ఈ చంద్రశేఖర్ గారు ఈ గోపికి నాకు ఒకటి ఆమ్ కావాలి అట్లా చెప్పారు. ఈ జయరామ్కి యాక్చువల్ అది కావాలి. సో గోపి ఏం చేశారు, అది ప్రవీణ్ భారతికి కాంటాక్ట్ చేసి మీరు ఒకటి నాకు వెపన్ కావాలి అట్లా చెప్పారు. సో ఈ దీంతో భాగంగా దీంట్లో ఈ మాధవ్ పెద్ది శ్రీకాంత్ రెడ్డి గారు, గోపి అండ్ భారతి వాళ్ళ ఇద్దరితోటి కాంటాక్ట్ చేసి ఆయన రాజస్థాన్ స్టేట్లో జాలోర్ డిస్టిక్లో మిల్కత్ విలేజ్ ఉంది, ఆహోర్ మండల్, అక్కడ నుంచి ఒక వ్యక్తి ఇమ్రాన్ ఖాన్ పేరుతో ఒక వ్యక్తి ఆయనకి ఈ వెపన్ ఇచ్చారు. ఆ వెపన్ తీసుకొని వచ్చి ఇక్కడ ఫస్ట్ హైదరాబాద్ నుంచి కాజీపేట వచ్చారు. కాజీపేట వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఈ చంద్రశేఖర్ పేరుతో వ్యక్తికి ఆయన వాళ్ళు కాల్ చేస్తారు. కాల్ చేసిన తర్వాత ఈ చంద్రశేఖర్ నాకు ఈ వెపన్ వద్దు, అది అంతా బాగాలేదు, సో బాగాలేదు కాబట్టి నాకు ఇది వద్దు అట్లా చెప్పిన తర్వాత వీళ్ళు ఈ <clears throat> weapon వేరే వాళ్ళకి అమ్మాలి అది దృష్టిలో పెట్టి ఇక్కడ వచ్చే క్రమంలో మన వాళ్ళు వాళ్ళకి పట్టుకున్నారు. సో దీంట్లో ఒకటి Ertiga vehicle, white colour vehicle, ఒక షార్ట్ వెపన్తో పాటు 2 లైవ్ కార్ట్రేజెస్, 5 ఫోన్స్ సీజ్ చేశారు. సో యాక్చువల్లీ జయరామ్ అయిన వ్యక్తి ఎన్డీపీఎస్ మీద చాలా బ్యాడ్ నేమ్, అంటే పెద్ద క్రిమినల్ ఆయన. సో ఈ ఎన్డీపీఎస్ యాక్టివిటీ చేసే టైంలో ఆయనకి ఇది అవసరం ఉంది కాబట్టి ఆయన డిమాండ్ చేశారు. సో వీళ్ళు అందరూ అరేంజ్ చేసి లాస్ట్లో ఇది రిఫ్యూజ్ చేశారు కాబట్టి ఇక్కడ మన ఏరియాలో వాళ్ళు అమ్మడానికి ట్రై చేశారు. అదే క్రమంలో మన దగ్గర వాళ్ళకి పట్టుకోవడం జరిగింది. సో ఈ దీంట్లో ముఖ్యంగా ఈ A1 Gopi ఆయన హ్యాబిచువల్ అఫెండరే. ఇంతకుముందు 3 థెఫ్ట్ కేసెస్, ప్రాపర్టీ కేసెస్, 4 NDPS cases ఉన్నాయి. మొన్న కూడా ఒక 2-3 కేసెస్.
ఉన్నారు. ఆయన మీద కూడా ఒకటి NDPS case ఉంది. మెరుగు సిద్ధార్థ్ ఆయన కూడా దీంట్లో సపోర్ట్ చేశారు. సో టోటల్ 6గురు ఈ కేసులో మనం ఇప్పటివరకు ఫిక్స్ చేశారు. దాంట్లో 5గురు మన కస్టడీలో ఉన్నారు. ఈ ఇమ్రాన్ ఖాన్ది సెపరేట్ వారెంట్ తీసుకొని ఆయన కూడా పట్టుకోవడం జరుగుతుంది. ఈ మొత్తం ఈవెంట్లో మెయిన్ మన డిఎస్పి మహబూబాబాద్ తిరుపతి గారి ఆధ్వర్యంలో గైడెన్స్లో ఇది జరిగింది. సిఐ మహబూబాబాద్ రూరల్ సర్వే గారు చాలా బాగా పనిచేశారు. దీంతో పాటు ఎస్ఐ కే సముద్రం మురళీధర్, ఎస్ఐ మన సిసిఎస్ తాహిర్ బాబా ప్లస్ వాళ్ళ టీం చాలా బాగా పనిచేశారు. కాబట్టి నా తరఫున వాళ్ళకి special congratulations. Keep it up. Thank you.